कट हमारा। हाँ, ये दो ये जमीन हमारे नाम से, हमारे बाबा के नाम से थी। बाबा के नाम से रहे तो मेरे नाम से करे। कब से की कर को खा रहे हम लोग। अब बीच हदर में हटो जाओ बोले तो हम लोग झाड़ा भी लगाए, तुअर भी डाले, सब पार कर रहे बोल को हमें ऐसा कबले से आ रहे काम इसके ऊपर, तो ऐसा सता ले रहे बुला भेज को हमारे।
हमारा साहब
ये मेरा साहब अभी
are आई साहब ये फेंसिंग करने को ऑब्जेक्शन कर
अरे साहब रुका दे रहे हमारे को।
आप लोग कितने सालों से है यहाँ पे कब्जे में?
कब्जे में साठ साल से है।
कितना?
साठ साल से हमारे बाबा, हमारे दादा।
क्या नाम था बाबा का नाम?
हम महबूब साहब।
आपका नाम क्या है?
महमूद अबू।
कोकट में रहने वाले।
हाँ, प्लाट बेच कर मैं पैसा लगाई।
वो वहाँ गवर्नमेंट लैंड को ये फेंसिंग न डालना रूल है वो।
रूल है बोले तो झाड़ा लगाए तो लगाए ना, तो हम लोग दूर रहते।
वो कैसा था बोले गवर्नमेंट रूल क्या है बोले तो खेती बाड़ी करने के वास्ते दिए गवर्नमेंट, मगर तुम फेंसिंग डाल तो गवर्नमेंट ये कर लेती।
पूरे चले गए झाड़ा।
एक फेंसिंग डाला तो कुछ भी नहीं होता तुम्हारा। फेंसिंग डाल के तुम्हारा को ये परेशान होगा।
आजू बाजू वाले सब दबा के लेके आते बोले सका हम लोग ऐसा करे देखो।
మాకు లీడర్లతోనే ప్రెషర్ సార్. ఈ భూమి తీసుకునికే కాకపోతే మాకు చాలా మంది అడిగిండ్రు సార్, మీకు ఎంతో కొంత ఇస్తాము, ఒక ఫ్లాట్ ఇస్తాము, జరుగు వీడికెళ్ళి జరుగుండి మీకు వేరే దగ్గర చూపిస్తాము అంటే, ఇప్పుడు అసైన్మెంట్ భూమి ఎవరికన్నా ఎవరు ఇస్తున్నారు సార్? పోయిన భూమి మీకు ఇస్తాము, ఇంతకుముందు ఎంఆర్ఓ కూడా మీకు ఈడ కాదు, మీకు అక్కడ గడ్డ మీద ఇస్తాం, మీరు మెయిన్ రోడ్ కిడిచి పెట్టుండి అంటారంటే మేము అంతా సాఫ్ చే- ఇది గుట్ట సార్, ఆడికెళ్ళి వరకు ఇప్పుడు గుట్ట కనిపిస్తలేదా మీకు? కండ్లకు కనిపిస్తున్నది కదా. ఇక్కడ అంతా ఊరోళ్ళు, ఇక్కడ కందనెల్లి గాని కోకటి గాని తాండ్రోళ్ళు, ఇది పెద్ద గుట్టకు రాళ్ళు రప్పలు ఉంటే మేము రోజు కింద సార్, సంవత్సరం కింద సంవత్సరం కింద పదిహేను ఏళ్ల నుంచి అయితే ఇప్పుడు సాప్ అయిన తర్వాత ఇది మీకు పొజిషన్ ఎవరు చూపించిండ్రు అంటే మేము ఏం చెప్పాలి?
యాభై సంవత్సరం నుంచి ఉన్న పొజిషన్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఎవరు చూపించినారంటే యాభై సంవత్సరం నుంచి ఎక్కడ ఎక్కడ ఉండే ఆ?
ఈ రోజు అయితే రాలేం మేము. సార్ మామిడి చెట్లు మామిడి చెట్లు పెట్టినప్పుడు మీరు మీరు ఎవరితోనైనా ఎంక్వైరీ చేయండి. ఈ చుట్ ఈ చుట్టుపక్కల
యాభై సంవత్సరం నుంచి పంట చేస్తున్నారు, ఇప్పుడు పొజిషన్ ఇక్కడ మీది లేదంటే ఎట్లా?
ఈ చుట్టుపక్కల మేము మామిడి చెట్లు పెట్టినప్పుడు, కంది పంట వేసినప్పుడు వీళ్ళు మీరు సర్వే చేయండి, ఎంక్వైరీ చేసుకోండి.
సర్వే చేయాలంటే ఇప్పుడు కొత్తగా తీసుకుంటే సర్వే చేస్తారు, పాత ఉంటే ఎవరు ఎందుకు సర్వే చేస్తారు?
మా అమ్మ భూమి సార్ ఇది. మాకు మూడు ఎకరాల ఇరవై గుంటల భూమి సార్. ముందు యాభై రెండులో రెండు ఎకరాల ముప్పై గుంటల భూమి రాజీవ్ స్వగృహకర్ని అప్పుడు తీసుకున్నారు సార్ కాంగ్రెస్ గవర్నమెంట్ లోని. అప్పుడు తీసుకొని ఆ భూమి పోయినప్పుడు అరవై నాలుగు సర్వే నంబర్ ఇది ఒక్క భూమి, ఇది ఒకటే ఎకరా మాకు మిగిలింది. మాకు ఎలాంటి పట్ట భూమి లేదు అప్పటి నుంచి. అంటే మా తాతల కాలం నుంచి ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఎయిట్ నుంచి మొత్తం పానీలు కూడా తీసినాము.
మేము దాదాపు ఇరవై ఇరవై ఐదేళ్ల నుంచి ఈ భూమి పైన మేము ఆంధ్ర బ్యాంక్ లో లోన్ కూడా ఉన్నది సార్, దాంట్లో చూసుకోండి. అంటే వీళ్ళు ఈ మధ్యలో అంటే మేము పంట వేసినాము, పంట వేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి భూమి ఎట్లాంటిది అంటే ఇది గుట్ట సార్. యాక్చువల్ గా గుట్ట భూమి ఒక పది పదిహేను ఏళ్ల నుంచి సంవత్సరం కింద పైసలు పెట్టుకుంటా పెట్టుకుంటా వచ్చి ఈ రోజు ఈ రూపం వచ్చింది దీనికి. ఇది రాత్రి రాత్రి సాఫ్ చేసింది కాదు, ఇది ఒకరోజు చేసింది కాదు. మీరు దాదాపు పదేళ్ల నుంచి మేము ఇక్కడ కాస్తులో ఉన్నాము. మా అమ్మ ఫ్లాట్ అమ్మి ఈ పై ఈ భూమికి పైసలు పెట్టినాం మేము. ఈ మధ్యలో వచ్చి అప్పుడు మేము అది ఖేలో ఇండియాకి ఇచ్చినాము లేకపోతే వాళ్ళకి ఇచ్చినాము అంటారంటే మేము ఎప్పుడు మాకు ఏ ఆబ్జెక్షన్ రాలేదు. ఇప్పుడు ఈ ఇన్నేళ్ల నుంచి రాని ఆబ్జెక్షన్ ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? ఈ భూమి మేము అంటే చదును చేసుకుని రాదా? అసైన్ భూమి అంటే అట్లనే రాళ్ళు రప్పలే ఉండాలనా? నేను అడుగుతున్నది ఏంటంటే అసైన్ భూమి ఉంటే ప్రభుత్వ భూమి ప్రభుత్వం తీసుకుంటుంది అంటే ఒక నోటీస్ అన్నా జారీ చేయరా? నోటీస్ కూడా ఇష్యూ చేయకుండా మాకు ఎలాంటి మాకు ఎలాంటి సమాచారం లేకుండా వచ్చి ఆబ్జెక్షన్ చేసి మీరు ఈ భూమి మీది కాదు ఇప్పుడు అంటే ఇది దాదాపు మేము ఎప్పటికీ సార్, ఇది పానీ two thousand eighteen sir, two thousand ఎయిటీన్లో పానీ తీసుకొని లోన్ తీసుకున్నా. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో పానీ, ఇది మీసేవ పానీ సార్, నేను మేమేం క్రియేట్ చేసింది కాదు. ఇగో ఇది కూడా టూ థౌజండ్ ఫిఫ్టీన్ పానీ సార్. బ్యాంక్లో ఇప్పటికీ లోన్ కూడా ఉంటుంది సార్ దీనికి. వీళ్ళు దౌర్జన్యంగా మా భూములు తీసుకొని పేదల భూమి తీసుకొని ఈరోజు మీరు మేము గ్రౌండ్ కడతాము లేకుంటే మస్జిద్కి ఇస్తాము, గుడికి ఇస్తాము, చర్చికి ఇస్తాము అంటే బతకాలనా వద్దా? ఎందుకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు ఈ పదేళ్లలో ఎప్పుడు ఏ అబ్జెక్షన్ రాలేదు. ఈ ప్రభుత్వం వచ్చింది అడవే అసైన్ భూములు తీసుకుంటారా? నేను అడిగేది చేసిన చేసుకున్న పాపమా మేము అంటే నేను అడుగుతున్నా సార్. ఒకవేళ ఈ భూమి దగ్గరికి వస్తే మాకు ఇంతకు ముందు ఉన్న ఎంఆర్ఓ ఈ భూమి ఇడిచిపెట్టుండి మీకు వేరే ఎక్కడన్నా అక్కడ గడ్డకి ఇప్పిస్తాము, లేకుంటే అక్కడ మీద భూమి మేము సర్వే చేసినాము అక్కడ ఇస్తాము అంటారంటే మేము మేము ఒప్పుకోలేము సార్. ఒప్పుకోకపోగా వాళ్ళు నోటీస్ ఇవ్వలేరు, ఒప్పుకోలేము. మా అమ్మాయికి ఆ రోజు ఈ భూమి దగ్గరికి వస్తే మేము చస్తాము అని కూడా చెప్పినాం. ఈ రోజు కూడా అదే అంటున్నాం సార్, మాకు ఎలాంటి ఆధారం లేదు. మీరు కావలిస్తే ఈ ఆధార్, మీరు ఈ రోజు ఆధార్ కార్డ్ నంబర్ కొడితే ఈమె పేరు మీద కానీ మాకు ఆమె కొడుకులైనటువంటి మాకు కానీ ఎక్కడన్నా ఒక గుంట భూమి ఉంటే మీరు నాకు క్రిమినల్ కేసు పెట్టుండి సార్. ఇంత సాక్ష్యం.
ఊళ్ళోకి వచ్చి ఎంత చేసుకోండి.
ఫ్లాట్ ఉన్న ఫ్లాట్ అమ్ముకొని ఈ భూమికి మేము ఫెన్సింగ్ చేసుకున్నాం సార్. ఫెన్సింగ్ అంటే మేము ఏమైనా రాయి కట్టి రాయితోని సిమెంట్ వేసి మేము గోడ కట్టుకున్నామా సార్? ఇప్పుడు ఇదే ఇది తక్కువ అవుతుంది అన్నట్లు ఇది చేసుకున్నాము. ఇప్పుడు వైర్తో చేస్తే ఎంత అవుతుంది అది లెక్కేసుకొని ఇది చేసినాము. ఈ ప్లేట్లు తక్కువకు వస్తాయన్నట్లు ఇవి చేసినాము. ఇది చేయరాదు ఇట్లా చేయరాదు అని ఏదో ఒక కారణం. ప్రభుత్వ భూమి ప్రభుత్వము తీసుకుంటది అంటారంటే ప్రభుత్వ అవసరాలకు తీసుకోవాలి. ఈ రోజు ఫిఫ్టీ టూ సర్వే నంబర్లో తీసుకొని మీరు ఏం చేసిండ్రు సార్? మొత్తము మా పంట భూములు ఈ రోజు బంజర్ భూములు లాగా పెట్టిండ్రు. ఏడా స్వగృహ ఎన్ని ఎకరాల్లో కట్టిండ్రు?
ట్వంటీ పర్సెంట్ కూడా వాడలేరు. అట్లనే ఈ పది పదిహేను ఏళ్ళ నుంచి బీడు భూములు లాగా ఉన్నాయి. ఈ భూమి కూడా మాకు ప్రభుత్వం తీసుకుంటది అది అంటారంటే మేము ఖచ్చితంగా మేము చావడానికైనా సిద్ధంగా ఉన్నాం, కానీ భూమి ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు సార్. ఈ ఇంకోటి మాకు వేరే ఆధారం కూడా లేదు. ఇక లేదు అంటారంటే మేము ఏదో చావే సరేనేమంటే మేము ఈ మీకు చెప్తున్నాం సార్. సార్ ఇది వాస్తవంగా చెప్తున్నాము. మా ఊర్లో ఈ ఈ ఐదారు నెలల ఫ్లాట్ అమ్మింది నేను నేనే ఉంటా.
నడి ఊర్లో జాగా సార్.
ఊర్లో పోయి నాకు ఇంటి చుట్టుపక్కల కూడా అడుగుని మీరు ఊర్లో ఫ్లాట్ అమ్మి పెట్టిందా లేదా కృష్ణనా ఎవరైనా ఊర్లో కానీ మీరు ఆరోగ్య కదా సార్.
सामने सामने ठहरा खड़ा जरा।
మీరు ఎట్లా మీరు ఇల్లు శాంక్షన్ చేసేటోళ్ళు మీరే, భూమి శాంక్షన్ చేసేటోళ్ళు మీరే కదా.
कहाँ है? जरा उनको बुलाओ ना
నా ఇంటి కాడికి పోయి నాకేమన్నా ఇంకా ఈ భూమి తప్ప ఇంకా ఏమన్నా భూమి ఉన్నదా, ఫ్లాట్ అమ్మి పైసలు ఈ దానికి పెట్టిందా
जरा, चा, चाचा उनको बुलाओ
కోరుకుండే సార్ నా పొలాటు.
లేదా అని అడుగుని సార్. నేను నాకు పద్దెనిమిది వేల జీతాన్ని సార్, ఇంటి పైసలు అయితే పెట్టలేను.
उधर उधर वालों।
భూమి ఇట్లా ఇట్లా ఖాళీ ఇడిస్తే పోతుందనే ఒక భయంతో అది చేసుకున్నా అంతే. నేనేం కబ్జా నేను దాన్ని చేసుకొని నాకేం అసైన్ ల్యాండ్ అమ్మనికే రాదు కొన్నికే రాదు అని నాకు తెలుసు, దునియాకి ఎరుకున్నది.
మేమేదో మీరు పేదోళ్ళు, మేము కావాలనే పేదోళ్ళ మీద పడుతున్నాము అన్నట్టు చెప్తున్నారు మీరు.
ఏ సార్, మా ఆపద చెప్తున్నాం కదా సారు.
అంటే మాకు తెలియక చేసినాం సార్, మాకు టైం ఇవ్వండి. అది ఇప్పుడు అది ఆ విషయం మాకు తెలియదు. ఇది ఇది ఇట్లా ఇది గోడలాగా అనుకుంటాము అనుకోలేము సార్. నేను నిజంగా చెప్పాలంటే అవి సిమెంట్ తక్కువ దొరుకుతాయి సార్. మీరు వైర్ ఫెన్సింగ్ రాయి చేసి చూడండి, దానికంటే ఇది తక్కువ అవుతుంది కాబట్టి ఇది చేసిన. నాకు ఏమి కబ్జా దీని మీద దీంట్లో ఏమన్నా కన్స్ట్రక్షన్ మేము ఏమైనా స్టార్ట్ చేస్తే మీరు అప్పుడు నా మీద క్రిమినల్ కేసు.
కన్స్ట్రక్షన్ కాదండి, గోడ పెట్టుడే కన్స్ట్రక్షన్, వేరే కన్స్ట్రక్షన్ ఏమి ఉండదు. మా రూల్స్ ప్రకారం మేము పోవాలి కదా. ఇప్పుడు మీ రూల్ ప్రకారం మీరు చెప్తుర్రు కడీలు ఇది సేమ్, ఇది సేమ్, అది సేమ్. మా రూల్స్ మాకు ఉంటాయి కదా.
రూల్స్ అంటే మేము ఎట్లా చేయాలి సార్?
ఇప్పుడు సిటీలో హైడ్రా ఉంది, కుంటలలో కట్టినయే కూల్చేస్తారు. ఇప్పుడు ఇది గవర్నమెంట్ ల్యాండ్, అసైన్ ల్యాండ్, మీకు చేసుకొని తినమని ఇచ్చారు. ఇట్లా గోడ కడితే ఏమైతుంది?
చేసుకునే
నేను
చెట్లు వెళ్తే
తింటున్నారు సార్, అది చేసుకునే అట్లా కాదు సార్, ఏం కమర్షియల్ గా యూజ్ చేస్తలేరు కదా, చేసుకునే తింటున్నారు.
గోడనే అంట దీన్ని, దీన్ని ఫెన్సింగ్ అన్నారు, గోడనే అంట నేను.
సార్ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మెయిన్ రోడ్, అక్కడ పోయేది హాస్టల్ కూడా మెయిన్ రోడే.
ఇంత సంవత్సరం నుంచి కూడా చేసుకునే తింటున్నారు.
ఎట్లుంటుంది సార్? ఇప్పుడు భూమి అన్ని పొలాల మధ్యలో ఉంటేనేమో అది సేఫ్ ఉంటది,
ఇప్పుడు జంతువులు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి అంటే ఊర్లలో రావా?
లేదు,
అది కూడా చూడాలి కదా సార్, అంతా కష్టపడి.
ఊర్లలో వస్తే అది వేరే ఉంటుంది సార్. ఇది ఇది ఫస్ట్ ఇది పంట భూములు సార్, తర్వాత ఈ ఈ జనాలు వచ్చిండ్రు, ఈ స్కూళ్ళు వచ్చినాయి, ఇవన్నీ తర్వాత వచ్చినాయి. మా యాభై ఏళ్ళ కిందటి నుంచి అది మా పంట భూమి. ఇది అసలు గుట్ట సార్, గుట్ట భూమిని మేము సాఫ్ చేసుకున్నాం.
ఇది మన ఏమంటారు, మార్కెట్ కమిటీ దానికి ఇచ్చిర్రు. వాళ్ళు కూడా యాభై ఏళ్ళ నుంచి ఉన్నారు. ఎవరు లంబడోళ్ళు, వాళ్ళకి ఆ భూమి ఇచ్చిర్రు అని చెప్పి వేరే భూమి ఇచ్చిర్రు పక్కన. మీరు కలెక్టర్ దగ్గరకు పోయి అడిగితే వాళ్ళు మీకు కూడా ఇస్తారు. అట్లా చేసుకోండి.
వేరే భూమి ఇస్తారు అంటానంటే ఇప్పుడు ఇంత ఖర్చు చేసినాక వేరే భూమి ఇస్తామంటే ఎట్లా
ఎందుకంటే
లాస్ అవుతాం కదా
సార్?
అది మీరు
ఇది
సారు.
మేము ఖర్చు పెట్టమని చెప్పలేదు.
మీరు చెప్పలేరు కానీ ఇప్పుడు సార్ ఇది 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 సారవంతమైన వచ్చిన ఆఫీసర్లతో క్లబ్ అవుతారు, ఈ పని చేస్తారు ఎప్పుడు ఇదే.
సరే మీరు
అట్లనే మొత్తం భూమి యాభై నాలుగులో కూడా యాభై రెండులో కూడా అట్లనే తీసుకుండ్రి. ఇలా మను వాళ్ళు రావుకోకని అమ్మ అట్లనే అట్లనే వస్తారు కొడుకు. మాకు రెస్పాన్స్ ఎంఆర్ఓ సార్ ఇవ్వకపోతే ఇంతమంది ముందర ఫోన్ చేసిన నాకేమన్నా అయితే సార్ మేము మీతో మాట్లాడమన్నారు. ఇప్పుడు మేము అడ్డం పోతే సార్ వాళ్ళు వస్తారంట. ఇది కూడా చెప్తున్నా, ఏం చేసుకోలేము, మాకు ఏదన్నా ఒకటి అయ్యి మేము చేసుకుంటే మీకు తెలుసు సార్. రాత్రి మీ మీరు చేయండి. నేను ఏమంటున్నా, ఈయనే ఈ వంద మంది ముందర చెప్తున్నా, ప్లాట్ ఈ రీసెంట్లీ ఈ మూడు నాలుగు నెలల్లో అమ్మినామా లేదా ఇంటికాడ ఊర్లో కోకట్లో పోయి మీరు ఆరే కదా, మీరు మా మా రెవెన్యూ దాంట్లో మా ఊరు ఆఫీసరే కదా, పోయి చూడండి. నిజంగా చెప్తున్నా సార్, నాకు ఏం లేదు, నేను ఏం పని చేస్తా కూడా
త్రీ డేస్ టైం ఇస్తాం, అవన్నీ తీసేయండి, రాసి అండి వైట్ వైట్ పేపర్ ఇప్పుడే వెళ్ళిపోతాం. త్రీ డేస్ టైం ఇస్తాం, మొత్తం తీసేయండి.
త్రీ డేస్లో అవుతుందా సార్?
సార్ అది త్రీ డేస్
ఆయనే అన్నాడు ఇట్లా లేపితే వెళ్ళిపోతుందని.
లేదంలే
ఆయనే అంటాడు, మళ్ళీ అది ఫెన్సింగ్ అంటారు.
मैं कलेक्टर साहब के पास भी जाके एक बार बात करो बोल के बोले ना, एप्लीकेशन दियो बोल कलेक्टर साहब के पास भी जाने के
बात कर लो, टाइम देते, व्हाइट पेपर लेके आता हूँ, लिख के दे दो, तीन दिन में निकाल देते बोल के, नहीं निकाले तो मैं पूरा डिसमेंटल कर देता।
मैं कलेक्टर साहब के पास भी जाके बात करो बोल रहे ना, कलेक्टर साहब के पास भी जाके बात कर लेते हैं।
तुम बोल रहे ना, चार दिन टाइम देता, चार दिन लास्ट फाइनल चार दिन टाइम देता। ఇయ్యను ఇయ్యను వన్ వీక్ ఇయ్యను, ఫోర్ డేస్. ఇప్పుడు సార్ మాకు సార్ మాకు త్రీ డేస్
సోమవారం ప్రజా దర్బార్ ఉంటుంది కదా, మీరు పోయి ఆడ
ఫోర్ డేస్ చెప్తున్నా, ఫోర్ డేస్ లో తీసేస్తాం.
సోమవారం వరకు ప్రజా దర్బార్
వరకు వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎంతమంది అందరి దగ్గర సంతకాలు
టైం మీరు సోమవారం సార్ వాళ్ళు వాళ్ళ
ఫోర్ డేస్ టైం ఇస్తున్నా, ఫోర్ వన్ వీక్ ఇయ్యను, ఫోర్ డేస్
సార్ చెప్పండి మీరు.
సార్ రేపా సండే సార్, ఎక్కడ పోలేము మేము.
సండే ఉంది, ఒక పొద్దు ఒక పొద్దు స్టార్ట్ అవుతుంది రేపు నుంచి.
మీరే అన్నారు కదా ఇట్లా లేపితే వెళ్ళిపోతుంది అని, అది గోడ కాదు ఫెన్సింగ్, కానీ లేపితే వెళ్ళిపోతుంది అంటారు అదే మీరు మీరు లేపి చూపించారు కదా ఇందాక, ఇది లేపితే వెళ్ళిపోతుంది అని.
సార్. అవి ప్లేట్లు నిజంగా ఇప్పుడు సార్ నేను ఒకటే నేను ఏమంటారు అంటే ఈ ప్లేట్లకు ఎక్కువనా వైర్ ఫెన్సింగ్ ఎక్కువనా, ఇది ఒక్కటే చెప్పండి సార్.
దాన్ని బట్టే మాట్లాడుతున్నా.
సార్ కూడా అడుగుతా, కలెక్టర్ సార్ కూడా ఎంత లేదు వైర్ ఫెన్సింగ్ కు ఎంత అవుతుంది అది టాలీ చేసి ఇది చేసిన సార్ అంతే. ఇది తక్కువ వస్తాయి కాబట్టి ఇది తెప్పించింది. వైర్ ఫెన్సింగ్ కిలో లెక్క మీరు ఎంత ఎన్ని కిలోలు అయితే ఒక ఎకరకు మీరు ఈయన లెక్క ఎవరైనా ఉంటే మీరు అడిగి చూడండి ఎంత అవుతున్నది అది చూసే ఇది చేసిన సార్ అంతేగాని.
సార్ త్రీ డేస్ అన్నాడు, నేను ఫోర్ డేస్ అంటున్నాను. వైట్ పేపర్ మీద రాసి ఇక్కడ నుంచి వెహికల్ వెళ్ళిపోతుంది.
ఇది మండే ప్రజా దర్బార్ వరకు ఏం సార్?
ఆ రోజు వరకు మేము
ప్రజా దర్బార్ వరకు ఇస్తున్నా కదా, సండే మండే ట్యూస్డే వెనస్డే.
ఎందుకంటే సార్ ఇప్పుడు మా అన్న ఒక ఆయన హైదరాబాద్ ఉన్నాడు, మేము అందరం ఫ్యామిలీ మొత్తం పోతాం సార్. నిజంగా చెప్తున్నా, కలెక్టర్ సార్ దగ్గరికి పోతాం. మీరైతే మీరు మీరు దయ చూస్తలేరు ఎంఆర్ఓ సార్ కానీ మీరు కానీ, మీరు నిజంగా నిజంగా ఉన్నది వాస్తవం మీరు నిర్ధారిస్తే
మేము దయా చూపించకపోతే ఆల్రెడీ రెండు గోడలు పడిపోతున్నాయి.
మా మాకు ఒక వారం రోజులు టైం ఇవ్వండి సార్. సో- సోమవారం వరకు సార్ కలెక్టర్ సార్ ఇప్పుడు ఈ రెండు మూడు రోజులు కలగకపోతే ఏం సార్?
మేము మీకు మీ మీ బాధ అర్థం చేసుకొని ఆ, మీరు ప్లాట్ అమ్మిర్రు అది అమ్మిర్రు అని చెప్తేనే ఈడ బండి ఇట్లనే ఆపి ఎంఆర్ఓ సార్తో మాట్లాడి నాలుగు రోజులు టైం ఇస్తున్నాను. లేకపోతే బండి పెట్టు అంటున్నాను నేను డైరెక్ట్.
రేపు సండే ఊరికేనే వాయి కదా సార్. సండే సండే రోజు ఎవరు కలవరు. ఒక మా మా అన్న ఉంటాడు, వదిన ఉంటాడు, మేము మొత్తం ఫ్యామిలీ మొత్తం మొత్తం సార్ కలెక్టర్ సార్ దగ్గరికి పోయి మాకు ఇంతకుముందు కూడా భూమి తీసుకున్నారు, ఇది కూడా తీసుకున్నారు అని ఒకసారి అడుక్కుంటాం.
ఫస్ట్ అయితే వెళ్ళండి, ఫోర్ డేస్కి అయితే రాయించుకున్నాం. ఫోర్ డేస్ టైం. ఫస్ట్ రాయి మ్యాటర్ రాయి మొత్తం పంచనామా.